అందరికీ welcome back to my channel. ఈ vlog వచ్చేసి సండే అండి. సండే రోజు నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చేసిన వర్క్ గురించి నేను షేర్ చేసుకున్నానండి. ఇక్కడ నుంచి daily vlogs రెగ్యులర్గా షేర్ చేస్తానండి. కొంచెం మా అత్తమ్మ వచ్చాక డైలీ అప్డేట్ చేస్తానండి at three o'clock P M వరకు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ సండే ఎవరైనా లేటుగా లెగుస్తారు కదండి, అలాగే నేను లేటుగా లేచి కొంచెం కాదండి కొంచెం లేటుగానే లేచాను. ఎయిట్ థర్టీ వరకు లేచాను. ఎందుకంటే ముందు రోజంతా బ్యాక్ పెయిన్ వచ్చిందండి, బాగా ఎనస్థీషియా ఇచ్చిన దగ్గర ఎక్కువ పెయిన్ వస్తుంది ఈ మధ్య, ఎక్కువ రెస్ట్ లేకుండా ఉండటాన. అత్తమ్మ ఊరెళ్ళిపోయారు, వన్ వీక్ పైన అయిపోయిందండి. పైగా పాపను తీసుకుని డైలీ నేను వన్ కిలోమీటర్ వరకు బ భవ్య దగ్గర వెళ్ళి తీసుకొచ్చుకొని మళ్ళీ ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్కి అలా పిక్ చేసుకొని తీసుకొచ్చుకోవటం అలా అయ్యి ఇంట్లో వర్క్ తోటి రెస్ట్లెస్గా ఉండండి, బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది. అందువల్ల సండేనే కదా ఇంకా వాళ్ళు లెగవలేదని చెప్పేసి నాకు మెలకువ వచ్చిన నేను వాళ్ళ పక్కన అలా ఫోన్ చూసుకుంటూ ఉండిపోయానండి. ఎందుకంటే నేను ముందే లేచిన సౌండ్ చేస్తే వాళ్ళు ఒప్పుకోరు, మా హస్బెండ్ పెద్ద పాప, అందుకని కామ్గా ఉన్నాను. ఇంక ఎయిట్ థర్టీ అరౌండ్ అయిందని చెప్పేసి నిదానంగా నేను లేచి కిచెన్లోకి వచ్చి జస్ట్ సౌండ్ చేయకుండా నేను ఈ స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నానండి. కరెక్ట్గా అప్పుడే మా వారు కూడా లేచి వచ్చారు, కాఫీ కలిపి ఇవ్వమన్నారు. సరే ఇది మధ్యలో ఉంది కదా అని చెప్పేసి ఈలో మొత్తం డస్ట్ అది కింద కొట్టేసుకొని కాఫీ కలిపిస్తానని చెప్పానండి. సరేనన్నారు. నేనైతే ఎప్పుడైనా ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు చీపురు పెట్టి ఊడ్చేటప్పుడు మొత్తం సోఫాలు కానండి ఆ కవర్లు అది తీసి దులిపేసి టేబుల్ క్లాత్ అన్నీ ఫిష్ ట్యాంక్ దగ్గర అంతా నీట్గా డస్ట్ అంతా క్లీన్ చేసుకునే ఊడ్చుకుంటానండి. ఎప్పుడన్నా ఇంక ఒంట్లో నలతగా ఉంటే ఆ రోజు చేయలేనండి. కాకపోతే ఆ రోజు ఈవినింగ్ అయినా సరే ఒకసారి కిందకి అనుకొని ఊడ్చుకుంటానండి. ఇలా అలా చికా చికాకుగా ఉంటే నాకు నచ్చదు, కొంచెం లేటుగా అటు ఇటుగా చేసుకుంటాను కానండి. ఆ రోజు ఏదో ఒక టైం అయితే శుభ్రంగా ఉంచుకుంటానండి. ఎందుకంటే ఫస్ట్ డెలివరీ కంటే సెకండ్ డెలివరీ అయినప్పటి నుంచి చాలా అలసటగా నీరసంగా ఉంటుంది. ఒక్కదాన్నే చేసుకోవటమే అన్ని పనులు. మొన్నటి వరకు పని అమ్మాయి ఉందండి, మా సరోజమ్మ. నేను ఆమెను పనామ్మ అని కూడా అన్న, అమ్మానే అని పిలుస్తాను. తను ఊరెళ్ళిపోయింది. పైగా ఇంట్లో ఖాళీగా ఉండి నేను మా అత్తమ్మ ఏం చేస్తున్నాంలని నేనే వద్దన్నానండి. భవ్య కూడా ఫీజు చాలా ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి మనం అంతంత మాత్రంగా చదువుకొని చిన్న జాబ్స్ చేస్తున్నాం కదా అని చెప్పి నా పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనే ఉద్దేశంతో నేను మా వారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము. అందుకని చెప్పేసి ఎలాగైనా మా మా స్తోమతకు మించి మంచి స్కూల్లో వేసుకొని చదివించుకుంటున్నామండి. తను కూడా ఎఫర్ట్ పెట్టి చదువుకుంటుంది. అందుకని చెప్పి ఒక రెండు వేలు మిగిలిన తనకి ఏదో ఒక అవసరానికి వస్తాయి అని చెప్పేసి నేనే సరోజమ్మకి నచ్చజెప్పి మానిపించానండి. యాక్చువల్ తనకి ఇష్టం లేదు నా దగ్గర పని మానేయటం, ఎందుకంటే తనకి నేనంటే చాలా ఇష్టము. ఇక్కడ నేను ఇంట్లో ఎలా చూస్తానో ఆమెకి తెలుసు, ఎవరింట్లో కంటే నా దగ్గర బాగా ఇష్టము. తనకి ఇష్టం లేదు, బాధతోనే మానేసింది. కానీ ఎప్పుడు అవసరమైనా నిన్నే పిలుస్తా సరోజమ్మ అనేసరికి తను వెళ్ళిపోయిందండి.
ఇక్కడ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ కల్లా పాల ప్యాకెట్లు వేసి వెళ్తారండి కంట్రీ డిలైట్ వాళ్ళు. మేమైతే ఇది వాడతాం, మీరు ఏది వాడతారో మాకు ఒకసారి కామెంట్ రూపంలో మీ ఫ్రెండ్కి షేర్ చేయండి ప్లీజ్. ఇంక నేను ఆ పాల ప్యాకెట్లు బయట నుంచి వస్తాయి కదా అని చెప్పేసి ఒకసారి వాష్ చేసి అక్కడ పెట్టుకొని ఇక్కడ బుడ్డోళ్ళు లేచారో లేదో చూద్దామని బెడ్రూమ్లోకి వచ్చానండి. మేమందరం కిందే పడుకుంటాము. అత్తమ్మ ఊరెళ్ళారు కదా, వరుసగా వేసుకున్నాము అందరం ఒకే చోట. భవ్యాన్ని లెగ్గొట్టానండి. ఇంక డైలీ లేటుగా పడుకుంటే మళ్ళీ రేపు మండే రోజు స్కూల్కి లెగవదని చెప్పేసి బుడ్డోడిని కదిలీయలేదు, ఎందుకంటే ఆమె లెగిస్తే నన్ను పని చేసుకొనివ్వదు. అందుకని భవ్యాన్ని లేపుకొచ్చేసి వాటర్ తాగమని చెప్తున్నానండి. ఈలోపు నేను పాలు గిన్నెలో పోసుకుంటున్నాను. ఒక దాంట్లో వచ్చేసి పాలు తోడేసుకోవడానికండి, ఇంకో గిన్నెలోకి ఏమో వాళ్ళిద్దరి కాఫీకి పాలకి అని చెప్పేసి పాలు రెండు గిన్నెల్లో సెపరేట్గా పోసుకుంటున్నానండి. భవ్యాన్ని వాటర్ తాగి వాష్రూమ్కి అది వెళ్ళేసి రమ్మని చెప్తున్నాను. నేను ఈ వర్క్ పాలు అది కాసేలోపు వెళ్ళి రమ్మంటే సరే మమ్మీ అని వాటర్ తెచ్చుకుంటాను తను ఫిల్టర్ దగ్గరికి వెళ్ళేసి. ఎందుకంటే మార్నింగ్ బ్రష్కి ముందే వాటర్ తీసుకుంటే మంచిదండి, కొంచెం ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ అవుతుందని నేను విన్నాను, నాకు పూర్తిగా తెలీదు. మా వారు చెప్తుంటారు రెగ్యులర్గా పిల్లలు లెగవగానే ఇద్దరికి వాటర్ తాపమంటారు. భవ్య అయితే వాటర్ తాగటంలో చాలా నెగ్లిజెన్సీ, నేను ఎంటబడాలి, అన్నిటికీ ఎంటబడాలి. ఇది తిండి దగ్గర వాటర్ తాగటంలో అదే ఐస్ క్రీమ్ చాక్లెట్ ఇవ్వండి, చిటిక చిటిక వేసేలా తినేస్తుంది, అంత ఫాస్ట్ ఉంటుంది ఆ రెండిట్లో, Cool drink ice cream chocolate. అందుకని అవి వాటిని చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తున్నాను, ఇంట్లో తేనివ్వట్లేదు. ఎప్పుడన్నా మా హస్బెండ్ తీసుకొస్తారు, నేనైతే కొనివ్వను. ఇక్కడ మా చప్పుళ్ళకి బిట్టుగాడు కూడా లేచేసింది. ఇలా వీళ్ళు వీళ్ళందరూ లేచి వాళ్ళ రెడీ అయ్యేలో బయట ఊడ్చి ముగ్గేసుకున్నానండి. ఇంట్లో పని ఒక్కటి పెండింగ్ అయింది. వీళ్ళ టిఫిన్లు అది అయ్యా చేసుకున్నాను, దాన్ని హోల్డ్ చేశాను. ఎందుకంటే వీళ్ళు టిఫిన్ తిన్నాక మళ్ళీ వేస్తారు, నాకు అది నచ్చదు. అందుకే అందరు టిఫిన్ చేయండి తర్వాత నేను క్లీన్ చేసుకుంటానని చెప్తా. ఎప్పుడైనా అంతే చెప్తా, అత్తమ్మ ఉన్నప్పుడైనా అంతే. తను కూడా చిన్నపిల్లలాగా అంతా తినేటప్పుడు కింద పడేస్తుంది. అందుకని అంతా పని అయిపోయాక శుభ్రం చేసుకుంటాను. బిట్టిగాడు లేచిందంటే ఒక టెన్ మినిట్స్ అయినా నేను అలా ఎత్తుకొని అటు ఇటు తిప్పి బుజ్జగిచ్చాలండి. తర్వాత ఇంక టీవీలో సాంగ్స్ పెడితే తను ఆడుకుంటుంది. చూసారా అక్కడ పాలు వాళ్ళ డాడీ కాఫీ కలిపితే గట్టు మీద కూర్చోబెట్టాను. కాసేపు అలా ఎత్తుకొని దింపితే ఆడుకుంటుంది. అది ఆమెకు కూడా ఇడ్లీ అది వేయాలని చెప్పేసి ఇడ్లీ పిండి అది తెచ్చి పెట్టుకున్నానండి. మార్నింగ్ లెగవగానే పిండిలు తీసి బయట పెట్టేస్తానండి, కొంచెం చల్లదనం పోతుందని. ఇంక ఇడ్లీ పిండి తన వరకే ఒక్కదానికి కాబట్టి ప్లేట్ ఒక ప్లేట్ ఇడ్లీ వేసి అక్కడ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ దోశలు బ్యాచ్ అండి ఇక్కడ, ఇడ్లీ పెద్దగా తినరు. ఇడ్లీ నాకు ఇష్టం బాగా. వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఆ దోశలు పూరీలు బ్యాచ్, మా అత్తమ్మ అయినా మా భవ్య అయినా మా హస్బెండ్ అయినా ఇడ్లీ రేర్గా ఒక్కరోజు తింటే గగనం వాళ్ళకి, ఎప్పుడన్నా ఒకసారి తింటారు. ఇక్కడ ఇద్దరు చూడండి ఆడుతున్నారు. నేను ఇడ్లీ పెట్టేసి మా పెద్దోడికి బాక్స్ ఇచ్చానండి ఫ్రిడ్జ్లో పెట్టమని.
ఆవిడ చిన్న చిన్న పనులు బాగా చేస్తుందండి. తన వయసు తగ్గ చెప్తే ఏదైనా చేస్తుంది. తన బట్టలు తను మడత పెట్టుకోవడము, షెల్ఫ్లో పెట్టుకోవడము, తనే స్నానం చేయటము, డ్రెస్ అప్ అవ్వడం, ఓన్లీ జడ ఒక్కటి నా చేత వేయించుకుంటుందండి. అన్నీ పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది భవ్య. ఏం విసిగించదు. విసిగిచ్చేదల్లా ఒక ఫుడ్ దగ్గరే. తను అసలు తిండి తిందండి. ఇక్కడ వచ్చేసి బిట్టిగాడికి ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసుకొని నీళ్ళు కూడా తెచ్చి పెట్టుకున్నానండి. చిన్నపిల్లలకి స్టవ్ మీద పెట్టి పోయాలంటే కదా, కరెంటు పెట్టకూడదు అన్నారని తనకి వేడి నీళ్ళు కాయటానికి అక్కడ పెట్టుకున్నాను. ఈలోపు ఇడ్లీ అది రెడీ అయిపోయిందండి. బాగా మెత్తగా స్మాష్ చేసుకొని కొంచెం పాలు కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని పెడుతున్నానండి. సెర్లాక్ లాగా ఇది చూసారా, మంచిగా స్మాష్ చేస్తే బాగుంది కదా. నేను ఇందులో షుగర్ గట్రా అంటే కలకండ పొడి అది ఏం వేయలేదండి, తను తినదు తీపి తగిలితే ఎందుకు. ఆల్మండ్స్ కూడా నైట్ నానబెట్టుకున్నానండి పిల్లలకి ఇద్దామని చెప్పేసి. సెర్లాక్ అయితే వన్ ఇయర్ దాటిన నుంచి బిట్టుగాడికి మానిపించేసానండి. ఎప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత నుంచి నైన్ మంత్స్ నుంచి ఉగ్గుపిండి పెట్టానండి. సెర్లాక్ ఒక పూట, ఉగ్గుపిండి ఒక పూట పెట్టేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడైతే అది కూడా మానిపించేసి అన్నంలోకి పెట్టేస్తానండి. అన్నం కొంచెం తన వరకు సంగట్లాగా వండి ఒక పూట ఒక పూట క్యారెట్ అది వేసి పెడతామండి. మార్నింగ్ అయితే ఇడ్లీ కానీ జొన్న రవ్వ ఉప్మా కానీ మామూలు రవ్వ ఉప్మాతో కానీ చేసి పెడతాను. దోశ కూడా తింటుందండి. ఇడ్లీ దోశ పూరి అన్ని టిఫిన్స్ తింటుంది కానీ డైలీ అంటే వేడి చేస్తేనే ఎక్కువ ఇడ్లీ ఉప్మా చే జొన్న రవ్వ ఉప్మా అలా చేసి పెడతానండి. ఇక్కడ నేను నలుపుకొని వచ్చేలోపు అన్నం తీసుకునే గెరటిని తీసుకొచ్చి ఇక్కడ కుషన్లో పెట్టి తీస్తుందండి. ముందు రోజు కూడా అలాగే పెడితే నేను తీసిచ్చాను, మళ్ళీ పెడుతుంది. దువ్వెనలు అన్ని బట్టల క్లిప్పులు అన్నీ ఆ టబ్ చైర్లో దాచిపెట్టిద్ది. ఈలోపు నేను బిట్టుగాడు ఇవన్నీ చేసుకుంటున్న భవ్యాను వాళ్ళ డాడీ కాఫీ తాగి పాలు భవ్య పాలు తాగేసి ఇద్దరు డీమార్ట్కి వెళ్ళారండి. ఈ మంత్ గ్రోసరీస్ అవి లేవు, అవన్నీ తీసుకొచ్చారు. వాటితో పాటు వెజిటబుల్స్ మటన్ తీసుకొచ్చారండి. వీక్లీ వన్స్ మేము ఏదో ఒక నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటాము. అవన్నీ మా వారు నేను సర్ది పెడతానంటే వద్దు, నేను చూసుకొని నీట్గా నేను సర్దుకుంటాను, నాకు గుర్తుంటే అప్పుడు మీరు సర్దొద్దు ఆడ పెట్టమని చెప్పాను తనకి. తను అక్కడ పెట్టేసి ఫ్రెష్ అప్ అవటానికి వెళ్ళారండి. ఎందుకంటే వాళ్ళ టిఫిన్ అది ఏం చేయకుండా వెళ్ళారు. లెవెన్ థర్టీ లెవెన్ లెవెన్ దాటిపోయిందండి భవ్యాను సుబ్బు వచ్చేసరికి. వాళ్ళు వచ్చేసరికి నేను ఎన్నింటికి వస్తారో తెలియదు కదా అని చెప్పి పల్లీల చట్నీ అది వేసి దోశలు పోసి హాట్ బాక్స్లో పెట్టి టేబుల్ మీద ఉంచేసానండి. భవ్య టిఫిన్ అది చేసి రాగానే టిఫిన్ అది తినేసి చదువుకోమంటే చదువుకుంటుందండి. తను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళారు. ఈలోపు నేను మటన్ని వాటర్లో వాష్ చేసి అక్కడ పెట్టి నాకు మటన్కి కావాల్సినవన్నీ నేను గిన్నెలో వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఆవిరి వస్తాయి అని చెప్పేసి ముందే నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అవి ఆవిరిపోతుందండి. కాసేపు వాటర్లో వేస్తే మనకి కంటికి నీరు రాకుండా ఉంటుంది. ఇంక ఇప్పుడు నేను మా మా వారు టిఫిన్ అక్కడ చేస్తున్నారు, నేను కూడా బ్రష్ చేసి టిఫిన్ చేసి వచ్చేసి కిచెన్లో మళ్ళీ వంట చేద్దాం. అప్పటికి ట్వెల్వ్ అయిపోయింది కదా. చకచక అన్నం కూర చేస్తే మళ్ళీ వాళ్ళు తినేసి కాసేపు పడుకుంటారులే, వచ్చేది ఒక రోజే కదా హాలిడే అని చెప్పేసి నేను స్పీడ్ స్పీడ్గా వంట చేద్దామని రైస్ పెట్టేసుకున్నానండి. చిన్న పాపకి ఒకవైపు ఒక గిన్నెలో వేసుకున్నాను స్టవ్ మీద.
రైస్ కుక్కర్లో మాకు మా ముగ్గురికి రైస్ వేసుకున్నానండి. అది రెండు ఉడుకుతున్నప్పుడు నేను మటన్కి రెడీ చేసుకున్నాను. అది వాష్ చేసి ఆల్రెడీ షింక్ దగ్గర పెట్టేసుకున్నాను. వాళ్ళు వచ్చేలోపు గిన్నెలు అవి తోమేసి పక్కన పెట్టుకున్నానండి. నైట్ గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకున్నాను. కడిగి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మటన్కి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకుంటున్నాను అండి. ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు. టమాటాలు ఎప్పుడు ఒకటే వేస్తానండి. ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి బేబీ టమాటాలు లాగా, అందుకని చెప్పేసి చిన్న చిన్నగా ఉన్నాయని రెండు తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక వెల్లుల్లి రెబ్బ కట్ చేశాను. కొంచెం కరివేపాకు అండి. అన్ని విడివిడిగా తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ కరివేపాకులో మళ్ళీ జుట్టు గట్రా ఏముందని చూసుకొని పెట్టుకున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బ అయితే పైన పొట్టు కూడా తీసుకుంటున్నానండి. ఫస్ట్లో అయితే నేను తీయను, మధ్యలో రమా గారిది సుమన్ టీవీలో రమమ్మ గారు చెప్తుంటారు కదా వంటలు చేస్తా, ఆవిడ నేను కొన్ని ఫాలో అవుతుంటాను. వెల్లుల్లి రబ్బ పొట్టుతో సహా తింటేనంటండి గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అంట, అంత సేఫ్ ఏం కాదంట. అందుకని ఆవిడ చెప్పినప్పటి నుంచి, ఆ అమ్మ చెప్పినప్పటి నుంచి నేను వెల్లుల్లి రబ్బ పై పొట్టు కూడా తీసేస్తున్నాను. అవి తీసి అన్నీ వేరు చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే నేను మటన్ తొందరగా ఉడకదని చెప్పేసి ప్రెషర్ ప్యాన్లో వేస్తున్నాను. ప్రెషర్ ప్యాన్లో అయితే ఫాస్ట్గా ఐదారు విజిల్స్ వచ్చేసాక అయిపోతుంది అని చెప్పి అలా చేస్తే మధ్యలో పాప అన్నం కలిపి పెట్టుకుంటున్నానండి. Oil three and half tablespoon వరకు వేసుకున్నాను. వేసుకున్నాక సిమ్ ఆయిల్ హీట్ ఎక్కాక సిమ్లో పెట్టుకొని ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక వెల్లుల్లి రబ్బ వేసి వేపుకుంటున్నానండి. అది వేగేలోపు నా దగ్గర ముందే రుబ్బు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. అందుకని దబదబ ఒక కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం తీసుకుని అప్పటికప్పుడు కావాల్సినవి తర్వాత కా స్టోర్ చేసుకోవడానికి తర్వాత రుబ్బుకుందాంలే అని చెప్పేసి అప్పుడు కావాల్సింది దాంట్లో చిన్న జారు లేదండి నా దగ్గర, అందుకే చిన్న మిక్సీ ఒకటి ఉంటే జ్యూసర్ది దాంట్లో వేసుకొని ఈ ఇందులో వేసేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయ మగ్గాక టమాటో కూడా వేసి మగ్గబెట్టాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అది కొంచెం సిమ్లో పెట్టి వేపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. నేను రెగ్యులర్గా చేసే ప్రాసెస్ ఏనండి, కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది మంచిగా మగ్గాక ముందే కడిగి పెట్టుకున్నటువంటి మటన్ కూడా వేసుకుంటున్నానండి. ఈసారి మా వారైతే ఎక్కువ బోన్స్ తెచ్చుకున్నారు, నేనే తెచ్చుకోమన్నాను తనని మటన్. ఎందుకంటే తనకి కాలుకి కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చి పసగారుతుందండి. ఫిష్ అది తింటే మళ్ళీ చీమ ఎక్కువ అవుతుంది ఏమా అని చెప్పేసి నేను నీకు ఏది పడుతుందో హెల్త్కి అదే తెచ్చుకో సుబ్బు అంటే తను మటన్ తెచ్చుకున్నారు. అందుకని చెప్పి దాంట్లో కూడా ఎక్కువ బోన్స్ తెచ్చుకున్నారండి, మూలిగలు అంటారు కదా అవి తెచ్చుకున్నారు. నాకు పిల్లలకి మెత్తటి ముక్కలు కొంచెం తెచ్చారండి. నార్మల్గా తను అసలు పాపం పీసెస్ తినరు, ఈ కాలు గుండా కొంచెం తెచ్చుకున్నారు, ఎక్కువ సూపే తింటారు. అది కూడా నాన్ వెజ్ నేనే అలవాటు చేసాను, తనకు ఫస్ట్ అలవాటు లేదు. సీ ఫుడ్ అది కూడా నేనే అలవాటు చేసాను మ్యారేజ్ అయ్యాక. ఇలా ఉప్పు కారం అది అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేస్తాము. అది పెట్టేస్తే విజిల్స్ వచ్చేలోపు మసాలా వేసేసుకుందామని చెప్పి ప్యాన్, నాకు ఓవర్ క్లీనింగ్ ఎక్కువ అండి, ఓసిడి ప్రాబ్లం ఉన్నట్టు.
ఓవర్ క్లీనింగ్ ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే కుక్కర్ క్లీన్ చేసి మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ చూసుకుంటున్నాను. నేను మామూలుగా ప్యాన్ లిడ్ పెట్టాక అక్కడ విజిల్ పెట్టనండి, ఎందుకంటే ఎయిర్ వాటర్ బబుల్స్ బయటకు వచ్చా పెడితే మనకు ఫాస్ట్గా విజిల్స్ అనేవి వస్తాయి కుక్కర్లోంచి. అందుకని నేను బబుల్స్ వచ్చాక పెడతాను. ఇలా ధనియాలు అవి మసాలా వేసుకుంటున్నాను. అవి వేసుకునేటప్పుడే మనకి ఇక్కడ కుక్కర్ చూసారా, అబ్జర్వ్ చేసారా, వాటర్ బబుల్స్ బయటకు వచ్చినాయి అండి. అలా వచ్చాక నేను విజిల్ పెట్టేసుకున్నాను. అది పెట్టి అది కుక్ అయ్యేలోపు minimum five to six whistles రానిస్తానండి. మన మాంసాన్ని చూస్తే అర్థమవుతుంది ఎన్ని విజిల్స్ వస్తే కుక్ అవుతుంది ఈ మటన్ అనేది. చికెన్ అయితే మామూలుగా వేసేసుకుంటానండి. ఈ మటనే ఒక్కొక్కసారి ముదిరింది ఇస్తారని చెప్పి భయంతో టైం వేస్ట్ అయిద్దని ప్రెషర్ ప్యాన్లో వేస్తున్నానండి ఈ మధ్య. ఇలా ధనియాలు గ్రేవీ ఎక్కువ కోసమని ధనియాలు కొంచెం ఎక్కువ వేసానండి. జీలకర్ర అయితే కొంచెం వేసుకుంటాను నేను, ఎక్కువ వేయను నాన్ వెజ్ ఐటెంలో. ఇక్కడ నాలుగు లవంగాలు, చెక్క మొగ్గ అన్నీ వేసుకొని చేత్తోనే అనుకుంటున్నానండి. నాకేం వేడి కూడా తగలదు, మొద్దు దాన్ని అలా అనుకుంటా స్పూన్ కూడా వాడకుండా సిమ్లో లైట్గా వేడయ్యే వరకు వేపుకొని దాన్ని బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం కొబ్బరి అది వేసి బ్లెండ్ చేసుకున్నానండి, వెల్లుల్లిపాయలు అవి వేసి అది పొడి చేసి పక్కన ఉంచేలోపు కుక్కర్ విజిల్స్ ఉడుకుతుందండి. అది అలా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రావాలండి. మామూలుగా అయితే మేము రెగ్యులర్గా ఏం మటన్ తెచ్చుకోమండి, ఎప్పుడన్నా టూ మంత్స్కి ఒకసారి అలా తెచ్చుకుంటాం. ఎక్కువ ఫిష్, ప్రాన్స్ లేదా చికెనే తెచ్చుకుంటామండి. ఎందుకంటే భవ్య పెద్దగా తినదు, తన ఫిష్ అయితే బాగా ఇష్టంగా తింటుంది, అందుకని చెప్పేసి పెద్దగా తేమండి. ఇక్కడ మసాలా అది మిక్సీ వేసుకుంటున్నాను. కూర కూడా విజిల్స్ వచ్చేసినాయి, ఓపెన్ చేసి ఉంచాను. కొంచెం వాటర్ వచ్చిందండి, మనం పోసిన దాని మీద ఇంకొంచెం వచ్చింది. అది చూసుకొని అది చిక్కబడ చిక్కబడ్డాక మెత్త ముక్క అనేది మెత్తబడిందని చూసుకొని మసాలా యాడ్ చేసుకున్నానండి. కూర దగ్గర పడింది. మేమందరం లంచ్ చేసాము. తర్వాత బిట్టుగా నా చంకెక్కి నవ్వుతుంది హాయ్ హాయ్ అంటే. మీకు కనుక ఈ vlog నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇక నుంచి daily vlogs అయితే షేర్ చేస్తానండి. కొంచెం అత్తమ్మ వచ్చాక ఇంకా రెగ్యులర్ టైమింగ్స్కి షేర్ చేస్తానండి. Thank you అండి. Bye bye.